అనంతపురం జిల్లా rayadurgam నియోజకవర్గం వైసీపీలో విభేదాలు మరోసారి వెలుగుచూశాయి. rayadurgam ప్రస్తుత ఎమ్మెల్యే వైసీపీ నేత కాపురామచంద్రారెడ్డి, అదే నియోజకవర్గానికి ఇటీవలే పార్టీ ఇన్ఛార్జిగా నియమితులైన మెట్టు గోవిందరెడ్డి ఒకే వేదికపై విమర్శలు చేసుకోవడం చర్చకు దారితీసింది. బొమ్మన్హాల్ మండలం ప్రజాపరిషత్ కార్యాలయం ఆవరణలో జరిగిన నాలుగో విడత ఆసరా మహిళలకు చెక్కులు అందించే కార్యక్రమంలో కాపు, మెట్టు ఇద్దరూ పరోక్షంగా మాట్లాడుతూనే ఒకరిపై ఒకరు విమర్శలను సంధించుకున్నారు.
ఎమ్మెల్యే అంటే ఏ విధంగా ఉండాలా, ఎమ్మెల్యే అంటే ఏ విధంగా పట్టించుకోవాలా, ఎవరు ఫోన్ చేసినా కూడా కొంతమంది చెప్పుకోవడం గొప్పగా చెప్పుకుంటారు, నాకు బాగా అలవాటప్ప, 6:30 కల్లా తినేస్తాను, 8 గంటలకల్లా పండుకొనేస్తాను, మళ్ళీ పొద్దున వరకు ఫోన్ చేస్తాను. రామచంద్రారెడ్డి రాత్రి 11 గంటల వరకు ఫోన్ తీసినాడు, పొద్దున్న 5 గంటల నుంచి ఫోన్ తీసినాడు. నేను 6 గంటలకి 6:30 తిని పొద్దున్న మళ్ళీ 8-9 గంటల వరకు ఫోన్ ఎత్తుకోకుండా ఉండేవాడిని కాదు. అలాంటి వ్యక్తిని నేను కాదు. కాబట్టి ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉన్నా, రాబోయే రోజులలో కూడా ఈ ప్రాంతంలోనే ఉంటా. ఏ సమస్య ఉన్నా కూడా మీకు ఒక అన్నగా, ఒక తమ్ముడిగా నేను ఎవరు ఉన్నా ఎవరు లేకపోతే ఎలక్షన్ల తర్వాత ఎవరుంటారో తెలీదు. ఇల్లు అలిగితేనే పండగ కాదు, టికెట్ వస్తేనే ఎమ్మెల్యేలు కాలేరు. ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే కాకపోయినా మీతో పాటు ఉండేవాడే మీ రామచంద్రారెడ్డి. దీన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కూడా చెప్తూ ఉన్నా. క్షమించాలి, నేను చాలా తొందరగానే వచ్చిన, వాళ్ళు ఏదో చెప్పినారు ఈరోజు సినిమా చూసి వచ్చేకి లేట్ అయిందని. మిమ్మల్ని చాలాసేపు వెయిట్ చేయించేందుకు క్షమాపణ చెప్తా ఉన్నా. నేనేం టైం కరెక్ట్గానే వచ్చినా, అయినా రాబోయే రోజులలో ఇలా కాకుండా సమయానికి సరిగ్గా వచ్చి ఇంతమందిని వెయిట్ చేయించేందుకు.
ఉంతికల్లు మా ఇదే మండలము 2004లోనే కోటి రూపాయలు టెంపుల్కి ఇచ్చినాను. కోటి రూపాయలు ఎలక్షన్ కాకుండా ఉందే, ఎమ్మెల్యే కాకుండా ఉందే, ఫస్ట్ రాష్ట్రంలో ఫస్ట్ నేను కదా మంచి ఆఫీస్ నేను అన్ని రకాలుగా సాయం చేశానే. ఓడిపోయే వ్యక్తి మెట్టుకుంది కాదు. ఇంకా తొందరగా నేను పరిగెత్తాను, ఓడిపోతానంట, పరిగెత్తిపోతాను. పరిగెత్తిపోయే వ్యక్తి కాదు. ఉంటాను కాలు కాట కట్టే కాలే వరకు కాలే వరకు రాయి ఉంటాను. తొందరగా ఇల్లు 200 ఎకరాలు భూమి పారిపోయే వ్యక్తి కాదు.
rayadurgam లో మొట్టమొదటిసారి పెళ్లి చేసి మెట్టు గోవిందరెడ్డి గారు.
ఏమే టాటా చెప్పులు భయపడే వ్యక్తి కాదు. ఏమే.
నాయకత్వం, నాయకత్వం, జై జగన్, మెట్టు గోవిందరెడ్డి నాయకత్వం.